కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మొంధా' తుఫాన్ హెచ్చరికలు జారీ అయిన వెంటనే కూటమి ప్రభుత్వం వేగంగా స్పందించింది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ముందస్తు చర్యలు చేపట్టడంతో పాటు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికార యంత్రాంగం తీవ్రంగా శ్రమించింది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వం పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు కల్పించింది. తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉన్న యు కొత్తపల్లి మండలంలో స్థానిక అధికారులు, పడా సిబ్బంది సమన్వయంతో పనిచేయడంతో ఎక్కడ ఎటువంటి సమస్యలు తలెత్తలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు పరిస్థితి సమీక్షించి సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జన సైనికులు, వీర మహిళలు సహాయక చర్యల్లో పాల్గొని ప్రభుత్వానికి సహకరించారు. తుఫాన్ ప్రభావం పూర్తిగా తగ్గిన తర్వాత ఎక్కడెక్కడ నష్టం వాటిల్లిందో అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిస్తారు. తుఫాన్ నేపథ్యంలో గత 4 రోజులుగా ప్రజలకు అన్ని శాఖల వారు సహాయ సహకారాలు అందిస్తూ, అలానే ప్రజలకు సమాచారం అందిస్తూ మీడియా చేసిన కృషి అభినందనీయమని తెలిపారు. కొందరు దీనిపై బురద జల్లడానికి ప్రయత్నిస్తున్నారని, ఎప్పుడు లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా తుఫాన్ ఎదుర్కోవడం జరిగిందని, ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ముందుగానే అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగిందని తెలిపారు.
చూడండి అన్న, చూడండి, మన గంట విజయ్ కుమార్ గారు దగ్గరుండి అందరికీ భోజనాలు పెడుతున్నారు. దగ్గరుండి అక్కడ వండించారు, ఇక్కడ పట్టుకొచ్చి ఆయన చేతి మీద అందరికీ పంచి పెడుతున్నారు. చూడండి అన్న, చూడండి.
అండి, నా పేరు గంటా విజయ్ కుమార్, నేను మత్స్యకార నాయకుడిని అండి. ఉప్పాడలో గత 3 రోజుల నుంచి విపరీతం తుఫాను. కానీ ఈ తుఫాను గురించి మన ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు కానీ, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రజలు కానీ, అలాగే మన చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ ఇమీడియట్గా తుఫాను ఈ 2 ప్రాంతాలకు ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. అంతకు ముందే పోలీసు బృందం, అలాగే మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం మా ఉప్పాడలో ఉండడం ఇదే మొదటిసారి చూడడం. కానీ మా దగ్గర మేము తెల్లవారిస్తే 6-7 గంటలకు టిఫిన్ చేయడం ఎప్పుడు తెలియదండి. మా పిసర్మల్గా పుట్టి 7-6 గంటలకు టిఫిన్ తెచ్చి ఈ ప్రభుత్వం ఎంతగానో చేసిందంటే మేము ఎంతో గర్వపడుతున్నాం. చిన్నపిల్లలకి పాలు, పెద్దలకి భోజనం 11 గంటలు 12 గంటల భోజనం మీరు తినవండి, 1 గంట 2 గంటలు అవుతుందండి. ఆ టైంలో కూడా భోజనం ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి భోజనం కూడా జరిగిందండి. అదే కొంతమంది రూమర్లు పెట్టి భోజనం పెట్టలేదు, టిఫిన్ పెట్టలేదు అన్నారు. ఎక్కడి నుంచి అండి? చుట్టుపక్కల ఈ 4 గ్రామాలే కాదండి, ఇంకా పక్కన్న గ్రామాలు కూడా ముందుకుండి ప్రతి ఒక్కరికి భోజనం అందించి భోజన సహకారం ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్, ప్రతి ఒక్కరు పోలీసులు కానీ, అలాగే మనకి అనుకూలంగా ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ అండి, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ల పేరు కొన్ని మనకు తెలియపోవచ్చు, కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మాకు సపోర్ట్ చేసి పోలీసులు అయితే మాత్రం నిద్ర లేకుండా. ఇంకొకటి అండి, గతంలో గెలిచిన ఎంపీ గారు అండి చాలా చేస్తున్నారండి, చేయొచ్చు, తప్పు లేదండి. గతంలో ఎంపీ గారు గెలిచిన 5 సంవత్సరాలు ఎక్కడున్నారండి చెప్పండి, ఎక్కడున్నారు? ఈరోజు ఎంపీ గారండి మేము అనుకున్నామండి, ఇప్పుడు ఎంపీ గారు రాత్రి 11-12 గంటలు మా దగ్గర ఉండి మాతో భోజనం చేస్తూ, మాతో వర్షంలో తడుస్తూ ప్రతి దానికి ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి, ఎవరండి ఎంపీ గారు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారండి. ఉదయ్ గారు అంటే మాతో కుర్రాడు, అంటే మాకంటే చిన్న వయసు అవ్వచ్చు, కానీ మాతో పాటు పెద్దలంటే పెద్దలు, చిన్నలంటే చిన్నపిల్లలు ఎత్తుకో తీసుకెళ్ళి సురక్ష ప్రాంతానికి పెట్టిన రోజు టైం కూడా ఉందండి. ఈ 3 రోజులు కూడా మాతోటి ఉప్పాడలో ఉండి మాతో ఇక్కడ సురక్షలో పడుకుంటూ తింటూ ఇక్కడే ఉన్నారండి ఈ 3 రోజులు. కానీ ఇక్కడ గుడు ఎక్కడండి, మన కొత్తపట్నం అండి. కొత్తపట్నం ఇమ్మీడియట్ నిన్న కోత గురైతే ఇమ్మీడియట్లీగా ఎవరండి ఇమ్మీడియట్గా రాయలేసే ప్రభుత్వం ఎక్కడుంది చెప్పండి. మేము చేసుకున్న పుణ్యం అండి, మేము చేసుకున్న ఎంతో పుణ్యం. పవన్ కళ్యాణ్ గారిని మేము గెలిపించుకోవడం అనేది చిన్న చిటి కాదండి. కానీ ఆయన ఓడించాలని చాలా బృందాలు వచ్చాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసు. బుల్లెట్ చిన్నదే ఉంటుందండి, అంగుడే ఉంటుంది, దిగిన తర్వాత తెలిసింది వాళ్ళకి ఏంటన్నది. కానీ పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు కావాలని ఎన్నో కుట్రలు చేద్దామని చూస్తున్నారండి. కానీ నిన్న ఇమ్మీడియట్గా రాత్రి 12 గంటలు మేము నిద్రపోకుండా, ఎంపీ గారు నిద్రపోకుండా వచ్చి ఉదయసేనికి వస్తారండి. వచ్చి 3 బళ్ళు లారీలు వేసి ఆ కొట్టకుండా ఆ ఊరిని కొట్టకుండా కాపాడారండి. ఇంతకుముందు 48 లక్షలు అండి, ఎవరండి సస్ను చేసేది ఎవరండి? 48 లక్షలు పెట్టి అక్కడ కొత్తపట్నం, తర్వాత సుబ్బంపేట, అలాగే ఈ పక్కన ఉన్న పల్లిపేట మొత్తం ఈ ఊర్లు పోతాయని ఇమీడియట్గా వారం రోజుల్లో వేశారండి. ఇప్పుడు అది వేయకపోతే గత ప్రభుత్వాలు చాలా ఉన్నాయి సార్, చేయలేదు మాకు ఎవరు, అన్ని నష్టాలండి. ఎవరు చేశారు చెప్పండి నాకు? మేము ముందుకు వచ్చే ఒకరు కనపడలేదండి. ఈ రోజు ఎంపీ గారు వచ్చి అక్కడ గుడికి హామీ ఇచ్చారండి. చూస్తే గొట్టు 352 కోట్లు ఇమ్మీడియట్గా చేసే పని కాదు. తుఫాను ముందు తుఫాను వచ్చింది కాక ప్రతి ఇంటికి వచ్చి ఆయన చర్చించడం జరిగింది. కానీ మేమైతే ఏ ప్రభుత్వాన్ని హింసించట్లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరికి తినడానికి తిండి, తాగడానికి నీళ్లు, ఎన్ని ఎన్ని ప్యాకెట్లు అండి, వాటర్ అండి. ఇమ్మీడియట్ 500 స్తంభాలు, కరెంటు స్తంభాలు ఇక్కడ తెచ్చిపెట్టారండి. పడిన స్తంభాన్ని మళ్ళీ ఇమ్మీడియట్గా వేసి కరెంటు కూడా జనరేటర్లు ఎన్నో అండి. ఎంపీ గారు మాకు కూడా ఉన్నారండి, మాకు కూడా ఉండి మేము తిరిగామండి 3 రోజులు, రాత్రి పగలు నిద్ర లేకుంటే మేము కూడా తిరిగాం. కానీ ఇలాంటి దానికి కొన్ని ఇబ్బందులు వస్తాయండి. ఏదో ఎక్కడ ఒకటి రెండు తక్కువ వచ్చి ఉంటే అండ్ దాన్ని సరి చేసుకోవాలి. ఎందుకంటే ఎంతమందిలో ఎవరు కూడా సరి చేయలేరు. కానీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు అంత తుఫాన్ అంత అయిపోయింది, చూసుకుని రెండు ఫోటోలు తీసుకెళ్ళిపోవాలి. కావాలా మీకు? చెప్పండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దృష్టి అంతా ఉప్పాడ మీద, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి మత్స్యకారుల మీద వాళ్ళ దృష్టి ఉందండి. ఆయన దృష్టి ఉంది, చేయగలడు. దమ్మున్న మొగడండి పవన్ కళ్యాణ్ గారు. చేయలేదు సవాల్ చేసి చెప్తాను. ఎవరండి ఎంపీ? ఎక్కడికి వచ్చి చెప్పండి. గతంలో కలిసి ఎంపీలు ఎక్కువ ఉన్నారు చెప్పండి. ఎంపీలు ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు చెప్పండి. ఎవరు చేశారండి? 48 లక్షలు పెట్టి ఇక్కడ రోడ్డు వేశారండి, ఇమీడియట్ కొట్టేశారండి. మొన్నకు మొన్న వారం వారం అవుతుందండి. ఈ రోజు వచ్చి చాలామంది చెప్తారండి, ఎంపీ గారు వచ్చి అన్ని చూసుకొని గంటన్నర మాతో పరిశీలించి అన్ని చూసుకెళ్ళారండి. కానీ రూమర్లు పెట్టిన ఎవరో ఒకరు ఉంటున్నారు సార్. దాన్ని మీరు మీడియా మిత్రులు కానీ, బాబు మీడియా మిత్రులు అయితే మాకు ఎంతో సహాయపడ్డారండి. మాతో కూడా రాత్రులు పగలు మాతో ఉంటూ పోలీసు వారు, అలాగే ప్రతి ఒక్క బృందం కూడా మాతో సహకరిస్తూ, అలాగే ఎప్పుడు మేమైతే గతి ఈతగాళ్ళండి ఎక్కడ చూడలేదండి. మా ఉప్పాడలోనే మా పిసరలో పెద్ద గతి ఈతగాళ్ళండి. వాళ్ళు కూడా మాతో వచ్చి నైట్ నైట్ మాతో పడుకుంటూ మాతో తింటూ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండి 150 మందిని పంపించారండి. కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలండి ఒక్క హాని కూడా జరగలేదండి. ఈరోజు ఉప్పాడ కానీ చాలా వరకు పోవాలి, ఎవరో ఒకరు మనుషులు పడిపోవాలి, చచ్చిపోవాలి. కానీ ఎవరికి కూడా హాని కాకుండా జరిగించిన ఈ ప్రభుత్వానికి సవాల్ చేసి చెప్తాను, ఈ ప్రభుత్వం ఎన్ని రోజులన్నా ఎన్ని సంవత్సరాలు ఇలాంటి ప్రభుత్వం మాకు కావాలండి. జై హింద్, జనసేన.